ఇక శృతి వాళ్ళ నాన్న ఒక అబ్బాయిని పురమాయించి పద తన పక్కన కూర్చుందామని చెప్పేసి సత్యం పక్కన కూర్చుంటారు సురేంద్ర మరియు వేరే అబ్బాయి. ఇంకా సరే కాలు మీద కాలేసుకో నువ్వు అని చెప్పి సురేంద్ర చెప్పడంతో పక్కన అబ్బాయి కాలు మీద కాలేసుకుని సత్యానికి తగిలేలాగా కాలు ఊపుతూ ఉంటాడు. ఆ చెప్పులు కాళ్ళకి తగలడంతో సత్యం అయితే పక్కకి తప్పుకుంటాడు. ఇక సురేంద్ర ఛీ వీళ్ళు ఏం చేసినా సరే ఇలా సైలెంట్గా ఉంటున్నారని చెప్పేసి ఇంక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అదేంట్రా బుద్ధి జ్ఞానం లేకుండా కాలు మీద కాలేసుకుని ఊపుతూ నీకు తగిలిస్తున్నాడు ఏంటి అని చెప్పి సత్యం వాళ్ళ ఫ్రెండ్ అయితే అడుగుతుంటే, సురేంద్ర నన్ను ఎలాగైనా అవమానించాలని చెప్పేసి ప్లాన్ వేసి ఉంటాడు, అందుకని ఇలా చేస్తున్నాడు. ఎందుకంటే బాలుని రెచ్చగొడితే ఈ ఫంక్షన్ ఆగిపోతుంది, మీ వల్లే ఆగిపోయిందని వేలు మన పక్కకు చూపించవచ్చు కదా, అందుకని చెప్పేసి ఇలా చేస్తున్నాడు. నువ్వు మెల్లగా మాట్లాడు, మళ్ళీ ఆడికి వినిపించిందంటే బాలుగాడికి ఆడు గొడవ చేస్తాడు, పద ఇక్కడి నుంచి వెళ్దామని చెప్పి సత్యం అయితే అక్కడి నుంచి లేచి బయటికి అయితే వెళ్తాడు. ఇక రోహిణి అయితే రూమ్లో కూర్చుని ఏం చేయాలి, మా నాన్నని రమ్మన్నారు, మా నాన్నేమో లేడు, ఏం చేయాలి అని చెప్పి అత్తయ్య ఇలా అందని వాళ్ళ అత్తయ్య మాటలు గుర్తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక విద్య అయితే వచ్చి ఏంటి అలా డల్గా కూర్చున్నావు, లెగు రెడీ అవ్వు అని చెప్పేసి అయితే విద్య అంటుంటే, ఏం రెడీ అవ్వేది, నాకు కూడా నల్లపూసల ఫంక్షన్ మీనాలాగా చాలా సింపుల్గా చేస్తారనుకున్నాను, కానీ శృతితో పాటు కలిపి నాకు ఇంత గ్రాండ్గా చేసి నన్ను ఇరికిస్తుంది అనుకోలేదు మా అత్తయ్య, ఇప్పుడు గ్రాండ్గా చేయడం వల్లే కదా మా నాన్నని పిలిచి మా నాన్నని రమ్మని చెప్తుంది అని చెప్పి రోహిణి అంటుంటే, అవును అది నిజమే, ఎలాగైనా మీ నాన్నని చూడాలని చెప్పేసి ప్లాన్ వేసి ఉంటుంది మీ అత్తయ్య అని చెప్పి విద్య అంటుంది. ఇంకా అప్పుడే తలుపు ఎవరో కొడతారు. ఉండు రోహిణి వెళ్ళి తలుపు తీస్తాను అని చెప్పి విద్య వెళ్ళి తలుపు తీస్తుంది. ఇక ప్రభావతి మరియు ప్రభావతి ఫ్రెండ్ వాళ్ళు లోపలికి వస్తారు. వచ్చి ఏమ్మా ఇంకా రెడీ అవ్వలేదా, రెడీ అవ్వకుండా కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారా, నువ్వేం చేస్తున్నావు విద్య రెడీ చేయకుండా అని ప్రభావతి అడుగుతుంది. లేదా అంటే రెడీ చేస్తాను, మీరు ఇంకా శారీ తీసుకురాలేదని వెయిట్ చేస్తున్నాను అని చెప్పి విద్య అంటుంటే, రెడీ అయిపోతాను అత్తయ్య ఇలా ఇవ్వండి అని చెప్పేసి శారీ అయితే తీసుకుంటుంది ప్రభావతి దగ్గర రోహిణి. ఏది మీ నాన్న బయలుదేరారా అని చెప్పేసి అడుగుతుంది ప్రభావతి. లేదత్తయ్య బయలుదేరిపోయారు కానీ ఇంకా రాలేదు, ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఎక్కానని చెప్పారు, ఇందాక ఫోన్ చేశాను అని చెప్పి రోహిణి అంటుంటే, ఇంకా అక్కడే ఎయిర్పోర్ట్లోనే బయలుదేరి ఎక్కారా ఫ్లైట్, ఇంకెప్పుడు వస్తారు అని చెప్పేసి అయితే ప్రభావతి అడుగుతుంటే, వచ్చేస్తారు అత్తయ్య, ఫంక్షన్ అయ్యే లోపల ఇక్కడ ఉంటారు అని చెప్పేసి రోహిణి అంటుంది. సరే ఎప్పుడు చూసినా అలాగే చెప్తావు, కనీసం కన్న కూతురు ఫంక్షన్కి కూడా రాలేనంత బిజీగా ఉన్నాడా మీ నాన్న, ఇది ఫోన్ చేయ ఒకసారి అని చెప్పి ప్రభావతి అంటుంటే, ఇక రోహిణి ఏం చేయలేక ఫోన్ చేస్తుంది. కానీ ఫోన్ బిజీ వస్తుంది. అత్తయ్య బిజీ వస్తుంది అత్తయ్య, ఫోన్ కలవట్లేదు అని చెప్పేసి అయితే అంటుంది రోహిణి. ఇంకదే మీ నాన్నకి పని, ఎప్పుడు చూసినా బిజీగానే ఉంటాడు అని చెప్పి ప్రభావతి రోహిణిని తిడుతుంటే, ఇక ప్రభావతి ఫ్రెండ్ అయితే, ఏ ఊరుకో ప్రభా, ఈ ఊర్లోనే సిగ్నల్స్ ఉండవు, అలాంటిది ఫ్లైట్లో సిగ్నల్ ఎక్కడొస్తాయి, సరే తను రెడీ అవుతుంది, రెడీ అయ్యాక మళ్ళీ ఫోన్ చేస్తుందిలే వచ్చేస్తారని చెప్పేసి ప్రభావతి ఇంకా కామాక్షి బయటికైతే వెళ్ళిపోతారు. అబ్బో మీ అత్తేంటి ఇలా మారిపోయింది, ఎంత ప్రేమగా మాట్లాడేది ఇంత హార్ష్గా మాట్లాడుతుంది ఏంటి అని చెప్పేసి విద్య అడుగుతుంది. అదే కదా చెప్పేది, నా మీద రోజు రోజుకి కొంచెం కొంచెం ప్రేమ తగ్గిపోతుంది, ఎలాగైనా సరే మళ్ళీ మా నాన్నని తీసుకొచ్చి నా మీద ప్రేమని పెంచుకుని నన్ను నమ్మేట్టుగా చేసుకోవాలి అని రోహిణి అంటుంది. సరే నువ్వు ఫోన్ చేసిన ఆయన వస్తున్నారా అని రోహిణి అడుగుతుంది. దారిలో ఉన్నాడు, వస్తున్నాడు అని చెప్పేసి అయితే విద్య అంటుంది. సరే తీసుకొచ్చి ఎలాగైనా బాలుని రెచ్చగొట్టాలి, ఏది బాలు ఏం చేస్తున్నాడు చూద్దాం పదా అని చెప్పేసి బాలు దగ్గరికి అయితే తీసుకువెళ్తుంది రోహిణి. కానీ బాలు సైలెంట్గా ఉంటాడు. అదేంటి ఏం గొడవ చేయకుండా చాలా నోటి మీద వేలేసుకుని సైలెంట్గా ఉన్నాడు అని విద్య అడుగుతుంటే, ఇంకేముంది మీనా చెప్పుంటుంది, ఎవరితో మాట్లాడకండి గొడవ పెట్టుకోకండి అని చెప్పేసి చెప్పుంటుంది, అందుకలా కూర్చున్నాడు, రెచ్చగొడదాంలే మనము అని చెప్పేసి అయితే రోహిణి అంటుంది. ఏమండి ఏంటంత సైలెంట్గా కూర్చున్నారు, నేను ఎవరితో మాట్లాడకుండా గొడవ పెట్టుకోకండి అని చెప్పాను, అలాంటిది నాతో కూడా మాట్లాడరా అని మీనా అడుగుతుంటే అని చెప్పేసి అయితే బాలు అంటాడు. అవునా అని చెప్పేసి కితకితలు అయితే పెడుతుంది మీనా బాలుకి. ఏంటి ఇంకా మీ నాన్న రాలేదా, ఏంటి ఇంకా రాకపోతే ఇంతమంది ముందు నా పరువు పోతుంది, వస్తారని చాలా గొప్పగా చెప్పుకున్నాను అందరికీ, ఏంటి రోహిణి ఇది అని చెప్పేసి ప్రభావతి అయితే కోపంతో రోహిణి మీద అరుస్తుంది. ఇక వస్తారత్తయ్య ఫోన్ చేశాను, ఆన్ the వేలో ఉన్నారని చెప్పేసి వాళ్ళని బయటికి పంపించేసి వాళ్ళ పురమాయించిన మనిషిని తీసుకొస్తుంది. చెప్పిందంతా గుర్తుంది కదా అని చెప్పేసి వింధ్య అడుగుతుంటే, నేను ఇప్పుడు స్వర్గానికి పంపించాల్సింది ఎవరిని అని చెప్పేసి అయితే అడుగుతాడు. స్వర్గానికా, ఏంటి ఏం మాట్లాడుతున్నావే, ఎవరు స్వర్గానికి పంపుతారు అని చెప్పేసి రోహిణి అడుగుతుంది. ఇక శృతి వాళ్ళ అమ్మ మరియు వాళ్ళ నాన్న ఇద్దరు మనుషుల్ని పురమాయించి బాలుని రెచ్చగొట్టమని పంపుతారు. ఇంకా వెళ్తూ వెళ్తూ దారిలో బాలు కాలు తొక్కడంతో బాలు కోపం వచ్చి లెగిసి, ఏరా ఎలా ఉందిరా ఊళ్ళు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తాడు బాలు. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ రివ్యూస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. Bye friends.